Welcome to NR Biology YouTube channel. ఈ వీడియోలో మనం ఈరోజు సంబంధించిన వివిధ వార్తాపత్రికల్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ గురించి డిస్కస్ చేద్దాం. ముందుగా ఇంకా ఎవరైనా మన NR Biology యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. అండ్ NR Biology యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరు. బయోసైన్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్లు రెండు తెలుగు రాష్ట్రాలలో దిగ్విజయంగా గత 2 నెలలుగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఈ కోర్సులో జాయిన్ కాని వారు ఉంటే దయచేసి త్వరగా జాయిన్ కాగలరు. టెస్టులు ఆల్రెడీ ఎండింగ్ స్టేజ్లో ఉన్నవి. ఓకే, మనం ఈరోజు కరెంట్ అఫైర్స్ సంబంధించిన వాటిని డిస్కస్ చేద్దాం. ముందుగా 2040 నాటికి చంద్రునిపైకి భారతీయుడు అనే టైటిల్ మనకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇస్రో మాజీ చీఫ్ కిరణ్ కుమార్ గారు భారత వ్యోమగాములను 2040 నాటికి మనం చంద్రునిపైకి పంపించాలనేది ప్రణాళికగా ఉందని తెలిపారు. అలాగే ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ కార్యనిర్వాహక మండలిగా ఉన్న ఆయన బుధవారం అహ్మదాబాద్లో నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో దీనిపైన మాట్లాడారు. ప్రస్తుతం 2026 నుంచి 2040 వరకు ఇస్రో అనేక ప్రయోగాలు చేపడుతూ దానిలో భాగంగా 2040లో చంద్రునిపైకి మనుషులను సురక్షితంగా పంపించి మళ్ళీ వెనక్కి తీసుకురావాలన్నది వీరి యొక్క ప్రణాళికగా ఇస్రో మాజీ చీఫ్ అయినటువంటి కిరణ్ కుమార్ గారు తెలిపారు. చంద్రుని దక్షిణ ధృవానికి సంబంధించిన వివరాలు లోతుగా తెలుసుకోవడానికి సమీప భవిష్యత్తులో ఇంకా చంద్రయాన్కి సంబంధించిన ప్రయోగాలు ఉంటాయని కూడా తెలిపారు. అలాగే భారత్ మాత్రమే అంతరిక్ష సాంకేతికతను సైనిక పరంగా కాకుండా సామాజిక అవసరాలకు వాడుతుందని గుర్తు చేశారు. ఇక మనం రెండవ వార్తలోకి వెళ్తే, ఆ పురుగుల పరిణామ గుట్టు వీడింది. మరి ఏ పురుగుల గురించి అనేది విషయం మనం తెలుసుకున్నట్లయితే CCMB అధ్యయనంలో పురాతన పరాన్న జీవుల రహస్యాలు వెలుగులోకి వచ్చాయనే వార్త మనం ఈరోజు ఈనాడు పేపర్లో చూడొచ్చు. కంటికి కనిపించని తవిటి పురుగులు, వాటిని మనం డస్ట్ మైట్స్ అని కూడా పిలవడం జరుగుతుంది. అలాగే గోమార్లు, జనరల్గా మనం పొలాల దగ్గర చూసినప్పుడు వాటికి అక్కడ ఉన్న పశువుల పైన ఈ గోమార్లు, జనరల్గా వాటిని టిక్స్ అని పిలుస్తాము. సో ఇవి కూడా మారుతున్న వాతావరణంలోని పరాన్న జీవుల మూలాన్ని centre for cellular and molecular biology CCMB, ఇది హైదరాబాద్లోని హబ్సిగూడలో ఉంటుంది. ఇది ప్రత్యేకంగా సెల్ గురించి డీటెయిల్గా, జీన్స్ గురించి ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఇక్కడ రీసెర్చ్ అనేది జరుగుతుంది. పశువుల్లో ముద్ద అనగా లంపి చర్మ వ్యాధి, గజ్జి, మొక్కలపై వచ్చే బుడిపలు అనగా గాల్స్ వంటి వాటికి ఇవే కారణమని CCMB శాస్త్రవేత్తలు తెలియజేశారు. ఈ జీవుల వ్యాధికారక సామర్థ్యాన్ని అంచనా వేసేందుకు CCMBకి చెందిన డాక్టర్ సిద్ధార్థ్ కులకర్ణి నేతృత్వంలో తిరువనంతపురంలో ఉన్నటువంటి IISERకు చెందిన ముగ్గురు విద్యార్థుల బృందం అధ్యయనం చేశారు వీటి గురించి. మరి వీరు ఏం చేశారు? వీరు 90 విభిన్న జన్యువులను పరిశీలించి జన్యు కూర్పును అధ్యయనం చేయడం వరకే పరిశోధన పరిమితం కాకుండా వాటి యొక్క కదలికలు అంటే క్రోమోజోమ్ల జన్యువుల అమరికను ఏ విధంగా ఉంది, పరిణామకరంలో GPS tracking సాంకేతికను ఉపయోగించి మ్యాపింగ్ చేసినట్లు సిద్ధార్థ్ కులకర్ణి గారు వివరించారు. మరి ఈ రెండిటి మధ్యలో వేరువేరు పూర్వజాతుల నుంచి స్వతంత్రంగా ఉద్భవించిన రెండు విభిన్న సమూహాలు, వాటిని మనం అకారి ఫార్మ్స్ అనగా చాలా వరకు పురుగులు అన్నట్టు, ఇంకోటి పారాసిటీ ఫార్మ్స్ అని పరిశోధనలు వెల్లడైంది. ఒంటె, సాలెపురుగులు, సముద్రపు గుర్రపు నాడ పీతల వంటి వాటి మధ్య ఉన్న సంక్లిష్ట సంబంధాలను ఛేదించడంలో కీలక అడుగు పడిందనే విషయాన్ని వీళ్ళు తెలియజేశారు. ఇది టిక్స్ మరియు డస్ట్ మైట్కు సంబంధించిన వార్త. సో మరి ఒక వార్త చూసినట్లయితే IITHలో ఊపిరితిత్తుల పరిశోధన కేంద్రం, దీనిని మరి ప్రారంభించిన వారు ఎవరు? AIG ఆసుపత్రుల chairman doctor D Nageswara Reddy, Asian Institute of gastroenterology director or chairman doctor Nageswara Reddy గారు bio engineering centre of excellence ప్రారంభోత్సవంలో PS మూర్తి గారితో కలిసి ఈ యొక్క ఐఐటిహెచ్, మరి ఐఐటిహెచ్ ఏంటిది? Indian Institute of Technology Hyderabad. ఇది కంది, హైదరాబాద్ కందిలో ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఊపిరితిత్తులపైన పరిశోధనా కేంద్రాన్ని ప్రారంభించారు. ఇక 11 నుండి గండికోట ఉత్సవాలు అనే పోస్టర్ని కలెక్టర్ గారు వైఎస్ఆర్ కడప జిల్లా సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబచేసేలా గండికోట ఉత్సవాలను 3 రోజుల పాటు వైభవంగా నిర్వహించాలని కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత గారు కలిసి బుధవారం కడప కలెక్టరేట్లో ఆవిష్కరించారు. ఇది గండికోట ఉత్సవాలకు సంబంధించిన వార్త. ప్రపంచ దేశాల్లోని సహజ వనరులపై కన్నేసిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దృష్టి ఇప్పుడు గ్రీన్లాండ్పై పడిందని, సో జాతీయ భద్రతా రీత్యా మాకు గ్రీన్లాండ్ కావాల్సిందే అంటూ ఆయన చేస్తున్న హెచ్చరికల్ని డెన్మార్క్ ప్రధాని మెటె ఫ్రెడరిక్సన్ మీ బెదిరింపులు ఆపండి అని తిప్పికొట్టడం జరిగింది. నేతాన్యాహు మోదీ సంభాషణ. సో ఉగ్రవాదంపై ఐక్య పోరాటానికి నిర్ణయం తీసుకోవాలని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతాన్యాహు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు బుధవారం ఫోన్లో మాట్లాడుతున్నట్టు తెలియజేశారు. ప్రఖ్యాత ప్లాస్టిక్ సర్జన్ డిఎల్ఎన్ ప్రసాద్ కన్నుమూత. సో ఈయన మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైద్య రంగానికి చాలా విశేష సేవలు అందించిన వ్యక్తి. ఈయనకు బోన్సాయ్ మొక్కల పెంపకంలోనూ ప్రత్యేక గుర్తింపు ఉంది. దక్షిణ భారతదేశంలో ప్రఖ్యాత ప్లాస్టిక్ శస్త్రచికిత్స నిపుణులుగా పేరొందిన డాక్టర్ దొడ్డపనేని లక్ష్మీనారాయణ ప్రసాద్ బుధవారం కన్నుమూశారు. సో ఇది డిఎల్ఎన్ ప్రసాద్ గారికి సంబంధించిన వార్త. ఇతనికి ఒక ప్రత్యేకత ఏంటంటే మాజీ సీఎం ఎన్టీ రామారావు కూడా శస్త్రచికిత్స చేయడం జరిగింది. సో ఇది దీవాన్ చెరువు రిజర్వ్ ఫారెస్ట్లో జూ పార్క్. సో దీనికి కేంద్రం ఏర్పాటుకు సానుకూలంగా ఉందనే విషయాన్ని తెలియజేసింది. ప్రకృతి పర్యాటకానికి తూర్పు గోదావరి జిల్లాలోని దీవాన్ చెరువు రిజర్వ్ ఫారెస్ట్ అనుకూలమని, ఇక్కడ జూ పార్క్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని కేంద్రం నుంచి సానుకూల స్పందన లభించినట్టు ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారు తెలియజేశారు. ఆఫ్కాఫ్ చైర్మన్గా రాంప్రసాద్. ఆంధ్రప్రదేశ్ మత్స్య సహకార సంఘాల సమాఖ్య చైర్మన్గా వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన why Ramprasad ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బుధవారం విజయవాడలో చైర్మన్, వైస్ చైర్మన్ పదవులకు ఎన్నికలు నిర్వహించగా తెదేపా ఇప్పటికే రాంప్రసాద్ పేరు అధికారికంగా ప్రకటించింది. సభ్యులు ఆయనకే మద్దతు తెలిపారు. ఉపాధ్యక్ష పదవికి కాకినాడకు చెందిన బి రంగారావు, పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వసంతరావు నామినేషన్లు దాఖలు చేశారు. ఇక క్రీడా వార్తల విషయానికి వస్తే ప్రణీత్ ఖాతాలో మరో అంతర్జాతీయ టైటిల్. సో ప్రముఖ క్రీడాకారుడు గ్రాండ్ మాస్టర్ ప్రణీత్ ఉప్పాల మరో అంతర్జాతీయ టైటిల్ తన ఖాతాలో వేసుకున్నాడు. స్పెయిన్లో జరిగిన రొక్వింటా చెస్ ఫెస్టివల్లో ఈ తెలంగాణ క్రీడాకారుడు విజయాన్ని సాధించాడు. అలాగే ఒలింపిక్ పతకమే లక్ష్యం అని నీతు గంగాస్. సో 2026 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో పతకం సాధించాలన్న లక్ష్యంతో ఉన్నానని భారత యువ బాక్సర్ నీతు గంగాస్ వెల్లడించారు. Thank you for watching this video. And రేపటి వీడియోలో మనం రేపటి కరెంట్ అఫైర్స్తో కలుస్తాం. And please subscribe and download NR Biology YouTube channel and also download NR Biology app from Play Store. Thank you for watching this video.